తెలుగు భాష గొప్పదనం ప్రపంచానికి చాటాల్సిన అవసరముందని గవర్నర్ తమిళసై సౌందరరాజన్ అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పదహారవ స్నాతకోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గవర్నర్ తమిళసై విద్యార్థులకు డిగ్రీ పట్టాలు అందజేశారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ స్నాతకోత్సవం అనేది పండుగ లాంటిదని అన్నారు. సమాజానికి కొత్తదనాన్ని అందించడం మన బాధ్యత అని అన్నారు. మాతృభాష మన జీవితంలో ముడిపడి ఉంటుందన్నారు. తెలుగు భాష, సంస్కృతి విశ్వమంతా వ్యాప్తి చెందాలని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్లు ఎన్ఈపి విద్యాలయాలు ప్రారంభించాలని అన్నారు. తెలుగులో మాట్లాడటం నాకు సంతోషంగా ఉందని గవర్నర్ తమిళసై పేర్కొన్నారు.
బలిదాల పండుగ, కన్నుల పండుగ. స్నాతకోత్సవంకి నాలుగు మూల స్తంభాలు అవి: విద్యార్థులు, ఆచార్యులు, విశ్వవిద్యాలయం, సమాజం. విద్యార్థులు వారి చదువులను విజయవంతంగా పూర్తి చేయడం, ఆచార్యులు స్వీయ నిబద్ధతతో బోధించడం, విశ్వవిద్యాలయం అన్ని సదుపాయాలు కల్పించడం, సమాజానికి కొత్త దారిని అందించడం, వీటన్నిటి సమాహో సమాహారమే స్నాతకోత్సవం. మాతృభాష మన జీవితంతో.